హలో అండి, హాయ్, అందరు ఎలా ఉన్నారు? నేను ఇవాళ జార్ఖండ్లోని దేవఘర్లో ఉన్నటువంటి ఆ, బైద్యనాథ్ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవడానికి వచ్చాను. సో దీన్నే మనం ఇంగ్లీష్లో డియోగర్ అని కూడా అంటారనమాట. సో అన్ని వీడియోలో ఇంతకుముందు నేను చెప్పినట్టే దీని స్థల పురాణము, ఇక్కడ టెంపుల్ టైమింగ్స్ ఏంటి, ఇక్కడ ఎటువంటి ఆ, కట్టుబాట్లు ఉన్నాయి ఆ, టెం- దేవుని దర్శించుకోవడానికి అనే విషయాలను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. సో ఆ, ఇక్కడైతే మనం తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళకైతే కొంచెం కొన్ని కష్టాలే ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడికి డైరెక్ట్ ట్రైన్స్ ఏమీ లేవు. ఉన్న ఒక వన్ డే ఒక జర్నీకే పోతుందన్నమాట. ఆ, సో ఫ్లైట్ టైమింగ్స్ కూడా కనెక్టింగ్ ఫ్లైట్సే ఉన్నాయి కానీ డైరెక్ట్ ఫ్లైట్స్ లేవు. సో ఫ్లైట్స్ కూడా లేఓవర్ టైము ఆ, మొత్తం ఆ, కలిపి five to seven hours journey time అయితే అవుతుంది. సో మాకైతే మేము హైదరాబాద్ నుంచి బయలుదేరినప్పుడు దీన్ని బెంగళూరులో లేఓవర్ పెట్టారనమాట. సో బెంగళూరు నుంచి మళ్ళీ డియోగర్కి అయితే వెళ్ళాము. సో ఒక మొత్తానికైతే ఇది లెంతీ జర్నీ అండి. సో వెదర్ కండిషన్స్ కూడా లక్కీగా మాకు కోఆపరేట్ చేశాయి. సో ఫ్లైట్స్ డిలే అవన్నీ ఏమీ జరగలేదు లక్కీగా. ఇలా ఫ్లైట్ అంతా కూడా కిక్కిరిసిపోయింది. సో ఆ ఒకరిద్దరిని ఓ మాట్లాడితే సో వాళ్ళు కూడా ఇక్కడికి దైవ దర్శనానికి వస్తున్నారు అన్నట్టయితే మాకు తెలిసింది. సో ఇక్కడైతే మనం ఇప్పుడు డియోగర్ ఎయిర్పోర్ట్ చూడొచ్చు. సో ఇది మోడీ గారు టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ చేశారు, టూ థౌజండ్ ట్వంటీ టూలో ఆపరేషన్లోకి వచ్చింది. ఇక్కడే ఈ ఫ్లై ఎయిర్పోర్ట్ కనుక లేకపోతే మనకి ఇంకా చాలా ఇబ్బంది అయ్యేది. సో ఇది ఒక చిన్న ఎయిర్పోర్ట్ అండి, చాలా బ్యూటిఫుల్ ఎయిర్పోర్ట్. ఇక ఇక్కడ నుంచి మాకు హోటల్ వాళ్ళు పంపించినటువంటి కారులో అయితే మేము హోటల్కి వెళ్ళాము. ఆ హోటల్ డిస్టెన్స్ వచ్చేసి మనకు ఎయిర్పోర్ట్ నుంచి నైన్ కిలోమీటర్స్ ఉండింది. హోటల్ నుంచి మళ్ళీ టెంపుల్ వన్ కిలోమీటర్ ఉండింది. సో అందుకని చెప్పేసి మేము the- temple దగ్గరలో ఉండాలని హోటల్ అక్కడ తీసుకున్నాము. ఈ హోటల్ కూడా హైయెస్ట్ రేటెడ్ హోటల్ అనమాట గూగుల్ రివ్యూస్లో. సో ఇది కూడా లొకేషన్ పరంగా బాగున్నప్పటికీ దాని చుట్టూ సరౌండింగ్స్ అయితే బాగాలేవు. ఇక్కడ రోడ్లన్నీ ఎక్కడ చూసినా చెత్త చెదారము. సో మున్సిపాలిటీ ఎంత వ్యవస్థ సరిగా లేదన్నట్టయితే అనిపించింది నాకు. ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా ఎయిర్పోర్ట్ అప్రోచింగ్ రోడ్స్ అనమాట ఇవన్నీ. సో ఇది ఒక four to five kilometer distance ఉంటుంది. అందుకని ఇది ఇంత బ్యూటిఫుల్గా ఉండింది. ఒక్కసారి సిటీ ఎంటర్ అయినామంటే కనుక మనకి ఇంకా ఫుల్ ట్రాఫిక్ స్టార్ట్ అవుతుంది. ఎక్కడ చూసినా ఆటోలు, ఎక్కడ చూసినా చెత్త చెదారం అంతా కనబడుతుంది అనమాట. ఇక్కడ అది చూడ్డానికి ఇటువంటి ఆటోలు చాలా కనబడతాయి. దీన్ని ఈ ఆటోస్ అంటారు. ఇది చూడ్డానికి బైక్ లాగానే ఉంటుంది ముందు వెనక మ- కానీ త్రీ సీటర్ ఇది. సో ఇటువంటి ఇవి ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఇది సర్వీస్లోకి అయితే వచ్చాయి. మేము అంటే వచ్చినప్పుడు మేము ఊబరు, ఓలా ఉన్నాయని మేము చూసాము, కానీ మాకు అక్కడ ఏ సర్వీసెస్ లేవన్నట్టు అనిపించింది. సో అందుకని మళ్ళీ హోటల్ వాళ్ళనే అడిగితే వాళ్ళు కార్ పంపించారనమాట. బట్ ఈ ఈ ఆటోస్ కూడా ఉన్నాయి, అవి ఎయిర్పోర్ట్ కూడా వస్తున్నాయి. ఇలా నైన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసిన తర్వాత మా హోటల్కి అయితే చేరుకున్నాము. ఇది ఇంపీరియల్ హైట్స్ అని చెప్పేసి ఆ లొకేషన్ ప్రైమ్ లొకేషన్లో ఉండింది. టెంపుల్కు చాలా దగ్గరగా ఉండింది. రూమ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఒక కింగ్ సైజ్ బెడ్ ఇచ్చారు, ఒక సోఫా కమ్ బెడ్ ఇవ్వడం జరిగింది. సో టూ అడల్ట్స్ టూ కిడ్స్కి అయితే మంచిగా సరిపోతుంది ఇదంతా. కానీ ఆ బయట ఆ కండిషన్స్ అని చూశాక, ఆ పరిసరాలన్నీ చూశాక నాకు అసలు ఇంకా బయట తినడం కంటే హోటల్లో తినడమే బెటర్ అని చెప్పేసి లంచ్, డిన్నర్ అండ్ బ్రేక్ఫాస్ట్ ఇక్కడే చేసాము. బ్రేక్ఫాస్ట్ వీళ్ళు కాంప్లిమెంటరీగా ఇచ్చారు. ఇక్కడ మీరు సిటీ వ్యూ అయితే చూడొచ్చు హోటల్ నుంచి, బట్ టెంపుల్ అయితే కనబడదు ఆ, ఇక్కడ నుంచి.
కిందనే ఫస్ట్ ఫ్లోర్లో వీళ్ళకి ఒక రెస్టారెంట్ కూడా ఉండింది. సో రెస్టారెంట్ ఆంబియన్స్ మాత్రం చాలా బాగుంది. ఫుడ్ మాత్రం యావరేజ్గా ఉండింది. సో మేము దర్శనం అయితే నెక్స్ట్ డేనే అనుకున్నాము. నెక్స్ట్ డే సండే అవుతుంది కాబట్టి నెక్స్ట్ డేనే దర్శనం చేసుకుందాం అనుకున్నాము. బట్ కాకపోతే అక్కడ చుట్టుపక్కల సరౌండింగ్స్ ఎట్లా ఉన్నాయి, అక్కడ దర్శనం టికెట్స్ ఎలా తీసుకోవాలి ఏంటని ఎంక్వైరీ చేయడం కోసము మేము లంచ్ చేసుకున్న తర్వాత అయితే four o'clock five o'clock అట్లా నేను టెంపుల్ దగ్గరకైతే వెళ్ళాను. సో ఇక్కడ మీరు ఇవన్నీ టెంపుల్ అప్రోచింగ్ రోడ్స్ చాలా నేరోగా ఉంటాయి. చుట్టుపక్కల రెండు వైపులా డ్రైనేజ్ ఉంటుంది, రెండు వైపులా దోమలు ఈగలు కొదవలేదు. ఓకే, అక్కడ ప్రసాదాలు కూడా తీసుకునే పరిస్థితి లేదు, అవన్నీ ఈగలు వాలుతూ ఉన్నాయి. సో అసలు మేము ప్రసాదాలు కూడా తీసుకోలేదు. లోకల్ ఎక్కడ ప్రసాదాల కౌంటర్లు అయితే మాకు కనబడలేదు. ఇక్కడ పూర్తిగా లోకల్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఒక జ్యోతిర్లింగం ఉండింది, దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలో అట్లా మెయింటైన్ చేయట్లేరు. సో పరిసరాలన్నీ చాలా చండాలంగా కనబడతాయి మీకైతే. ఇక్కడ ఇటువంటి పోలీసులు కూడా చాలామంది కనబడతారు. వాళ్ళంతా జస్ట్ డ్రెస్సులు వేసుకోవడానికే, దేనికి పనికిరారు, వేస్ట్ అని కూడా చెప్పొచ్చు అనమాట. వాళ్ళు జస్ట్ గైడ్ చేస్తారు అంతేగాని సడన్గా మనకి ఏమైనా జరిగితే వాళ్ళు ఏమైనా చేస్తారా హెల్ప్ చేస్తారా అని కూడా మనకైతే నాకైతే ఏమనిపించట్లేదు. సో ఇక్కడ పర్సు మాత్రం ఎవరు తీసుకొని రాకండి, అందరూ అదే చెప్పారు. చిల్డ్రన్ ఉంటే కూడా చాలా జాగ్రత్త, ఎందుకంటే ఇక్కడ తొక్కిసలాట ఎప్పుడు జరుగుద్దా ఏ నిమిషంలో జరుగుద్దా అన్నట్టే ఉండిందనమాట. ఇవన్నీ టెంపుల్ గోపురాలు అయితే చూడొచ్చు. మన మధ్యలో నిలబడి చుట్టూ చూస్తే కనుక ఇరవై రెండు గోపురాలు ఇలా కనబడతాయి అనమాట. సో మెయిన్ గోపురం మెయిన్ గోపురం వచ్చేసి శివుడిది, వైద్యనాథ్ టెంపుల్ది, వైద్యనాథ్ శివుడిది. తర్వాత దానికి దానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లోనే మీరు చూస్తున్నారు కదా, అది అక్కడ పార్వతీదేవి మందిరం అనమాట, జయదుర్గ శక్తిపీఠం అని కూడా అంటారనమాట. సో ఆ రెండింటిని అనుసంధానం చేస్తూ కొన్ని థ్రెడ్స్ కనబడ్డాయి కదా, ఆ థ్రెడ్స్ అనేటి దాన్ని గఠబంధన్ అని చెప్పేసి అంటారని చెప్పారు మాకు ఇక్కడ ఉన్న పండితులు. ఇక మార్నింగ్ ఫోర్ థర్టీకి లేసాము. పాపం పిల్లలు బాగా ఇబ్బంది పడ్డారు లేవడానికి. ఆ తర్వాత ఇక సిక్స్ థర్టీకి అట్లా పండిత్కి రమ్ రమ్మని చెప్పాం కాబట్టి మేము సిక్స్ థర్టీ కల్లా మేము టెంపుల్లో ఉండేటట్టు చూసుకున్నాము. సో మాకు ఇక్కడ దొరికిన పండిత్ అయితే చాలా మంచివాడు. చాలా ఇది అతడు ఒక ఇద్దరు హెల్పర్స్ను కూడా తీసుకొని వచ్చాడు. సో ఈ ఇద్దరు హెల్పర్స్ కూడా మాకు లైన్ ఫామ్ చేయడంలో కానీ, లేకపోతే వాళ్ళు ఇట్లా తొక్కిసలాట జరుగుద్ది అని అనుకున్నప్పుడు వాళ్ళ పిల్లల్ని ప్రొటెక్ట్ చేసే విధానంగానే చాలా బాగా నచ్చింది. లేకపోతే చాలా ఇబ్బంది పడేటోళ్ళము. ఇతనే మా పండితుడు. సో మొత్తం దర్శనానికి అయితే మాకు ఒక వన్ అవర్ టైం పట్టింది. సో వి విఐపి దర్శనము, సాధారణ దర్శనం రెండు ఉంటాయి. సాధారణ దర్శనం అయితే చాలా పెద్ద క్యూ ఉండింది. విఐపి దర్శనం అయితే ఒక్కరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ చొప్పున ఛార్జ్ చేశారు. సో పిల్లలు చిన్నోళ్ళే కాబట్టి వాళ్ళకి ఏం లేదు, టెన్ ఇయర్స్ దాటితే మటుకి వాళ్ళకు కూడా టికెట్ అని చెప్పారు. సో ఈ విఐపి దర్శన టికెట్లు మార్నింగ్ ఎయిట్ నుండి స్టార్ట్ అవుతాయని చెప్పారు. బట్ మా పండిట్జీ అంత ముందు రోజే తీసుకొని పెట్టాడు. తీసుకొని పెట్టడం వల్ల మాకు కొంచెం ఈజీ అయిపోయింది. ఇక తర్వాత మేము డైరెక్ట్ విఐపి దర్శనం కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోయాము. సో ఇదంతా విఐపి దర్శనం కౌంటరు. ఇక్కడ చూస్తే చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చేమో అనిపించింది. బట్ టెంపుల్ దగ్గరకు అవుతున్న కొద్దీ రద్దీ అయితే ఘోరంగా పెరిగింది. కొంతమంది దీన్ని శ్రావణ మాసం అని చెప్పారు, కొంతమంది భాద్రపద మాసం షురు అయిందని చెప్పారు, కొంతమంది ఇది సండే కదా ఇలానే ఉంటుందని చెప్పారు. బట్ చూస్తే ఎప్పుడు చూసినా ఇదే ఉంటుందని చెప్పేసి మా అయ్యగారు అయితే చెప్పాడు. ఎప్పుడు చూసినా టెంపుల్ ఇట్లా బాగా రద్దీగానే ఉంటుంది అన్నట్టుగా చెప్పారనమాట. సో ఆల్మోస్ట్ క్యూ ఎంటర్ అయినాక చాలా ముందు చాలా ముందు వరకు కూడా బాగానే ఉండింది. ఆ తర్వాత ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో అది సాధారణ దర్శనం వాళ్ళని, తర్వాత విఐపి దర్శనం వాళ్ళని కలుపుతారనమాట. ఇక అక్కడ నుంచి మనకు కష్టాలు స్టార్ట్ అవుతాయి. సో ఇక్కడ చూడండి రద్దీ ఎలా ఉండిందో ఇదంతా. ఇవన్నీ టెంపుల్ సముదాయం అంతా కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. మొత్తం ఇక్కడ ట్వంటీ టూ టెంపుల్స్ ఇక్కడ ఉంటాయన్నమాట. సో ఇక్కడ ఈ శివలింగం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈ జ్యోతిర్లింగం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ శివుడు పార్వతి కలిసి ఉంటారనమాట. ఏ పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఎక్కడా కలిసి ఉండరు, ఇక్కడ మాత్రం కలిసి ఉంటారని చెప్పేసి మా పండిట్జీ అయితే చెప్పారు. ఇక దర్శనానికి దగ్గరకు వచ్చామండి. ఇక్కడ ఒక చిన్న ఎంట్రన్స్ ఉంటుంది. ఆ ఎంట్రన్స్ నుండి ఎట్లా పడితే అట్లా జనాలను అయితే తోసేస్తారనమాట. ఇది ఎంట్రన్స్. అక్కడ ఒక చిన్న ఎంట్రన్స్లో ఒక థర్టీ మెంబర్స్ ఉంటారు, ఫార్టీ మెంబర్స్ దాకా పుష్ చేసేస్తారు. ఇది టెంపుల్ యొక్క లోపలి భాగం అండి. ఎంత రద్దీ ఉందో చూసారు. అక్కడ మీకు శివలింగం కూడా కనబడలేదు. మీరు ఇదైతే తీసుకోవచ్చు, కెమెరాస్ వీడియోస్ అయితే అలౌడ్ ఉన్నాయి, కానీ అక్కడ తీసుకునే పరిస్థితి కూడా లేదు. ఇది గర్భగుడి యొక్క పై భాగం అనమాట. ఇక్కడ ఇది ఇక్కడ చూస్తున్నది ఇక్కడ జ్యోతిర్లింగం అండి. జ్యోతిర్లింగం యొక్క ఇమేజెస్ పెడుతున్నాను. లోపల తీసేందుకు ఫెసిలిటీ ఉన్నా కానీ నేను తీయలేకపోయాను. అసలు ఒక థర్టీ సెకండ్స్ మా పిల్లలు మాకు కనబడలేదు, మాకు బాగా టెన్షన్ అయింది. సో మేము కూడా జస్ట్ మేమైతే టచ్ చేయగలిగాము, మా చిన్నోడైతే టచ్ చేయలేకపోయాడు. పాపం వాడికి పొట్ట మీద ప్రెషర్ పడ్డదంటే ఎవరో ప్రెషర్ వేశారని చెప్పేసి వాడు బయటకు వచ్చేంత వరకు కూడా ఏడుస్తూ ఉన్నాడు. సో ఇలా మేము బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ గఠబంధన్ కోసం అని చెప్పేసి మా పండిట్జీ ఈ థ్రెడ్స్ అయితే ఇచ్చాడనమాట. ఈ థ్రెడ్స్ కూడా మనకు ఎంత కాస్ట్ పెడితే అంత, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి టూ థౌసండ్ వరకు ఉన్నాయన్నమాట. కాస్ట్ పెరిగే కొద్దీ దాని థిక్నెస్ను దాని వెడల్పు పెరుగుతుందని చెప్పారనమాట. ఈ థ్రెడ్స్ కట్టడంలో ఉద్దేశం ఏంటంటే రెండు రకాలు చెప్పారు. కొంతమంది భార్యాభర్తల దాంపత్య జీవితం బాగుండాలని చెప్పేసి కడతారు అని చెప్పారనమాట. రెండోదో కోరిన కోరికలు నెరవేరిన వాళ్ళు కూడా వచ్చి ఇలా కడతారని చెప్పారనమాట. సో ఇట్లా ఒక పర్సన్ ఒక ఫస్ట్ ఒక శివుడు టెంపుల్ పైకి అయితే ఎక్కుతాడు. ఎక్కిన తర్వాత ఆ థ్రెడ్ను కిందికి తీసుకుంటాడు. ఆ కిందికి తీసుకున్న తర్వాత ఆ థ్రెడ్ను మళ్ళీ నేను పట్టుకొని మళ్ళీ తర్వాత పార్వతీదేవి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక త్రీ ఫోర్ థ్రెడ్స్ కలిపేసి అక్కడ ఉన్న ల్యాడర్ ద్వారా మళ్ళీ ఇంకొక గోపురం ఎక్కేసి ఇంకో పర్సన్ అయితే దాన్ని కడతాడనమాట. దీన్ని గఠబంధన్ అని చెప్పేసి అంటారు. ఆ తర్వాత ఇలా మనకు ఆ రెండు గోపురాలకు మనకు హారతి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ హారతి ఇవ్వడము, ఆ తర్వాత ఆ థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఆ థ్రెడ్స్ మనకు మన చేతికి కట్టడంతో మనకి ఇక్కడ పూజా విధానం అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పండిట్జీ పేమెంట్స్ కూడా వాళ్ళు ఫ్లెక్సిబుల్గానే ఉన్నారు పాపం. వాళ్ళు మనం ఎంత అంటే అంత ఇచ్చుకోవచ్చు. సో మాకైతే బాగా హెల్ప్ చేశారు కాబట్టి మేము ఒక టూ థౌజండ్ ఇచ్చాము. థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నా ఓకే అని కావచ్చు, మేము టూ థౌజండ్ ఇచ్చాము. ఆ తర్వాత ప్రతి హెల్పర్కి ఒక five hundred five hundred rupees ఇచ్చాము. ఆ తర్వాత ఈ పూజా సామాగ్రికి అయితే అభిషేక సామాగ్రికి లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడింది. ఆ తర్వాత ఇంకా మళ్ళీ విఐపి దర్శనం టికెట్ ఒకటికి సిక్స్ హండ్రెడ్ చొప్పున ట్వెల్వ్ హండ్రెడ్ పడ్డది అనమాట. ఇవన్నీ మేము పేమెంట్స్ అనమాట. నన్ను అడిగితే డ్రెస్ కోడ్ కనుక మీకు వీలైతే కనుక మేల్స్ అయితే కనుక ఓన్లీ బనీను, ఫుల్ బనీను ఒక షార్ట్ వేసుకొని రావడము, ఫీమేల్స్ అయితే కనుక జస్ట్ చుడిదార్ వేసుకొని రావడం, కొంచెం ఈజీగా ఉన్న పాకెట్స్ ఉన్నదైతే బెటర్ అనమాట సెల్ పెట్టుకోవడానికి. ఎవరు చూసినా ఇక్కడ పర్సు తేవద్దనే చెప్తున్నారు. ఇక్కడ మా హెల్పర్స్ కూడా వాళ్ళు పర్సు తేవద్దని చెప్తున్నారు అనమాట. పెద్దవాళ్ళు పిల్లలు ఉంటే మాత్రం చాలా చాలా జాగ్రత్తగా అండి, ఎప్పుడు తొక్కిసలాట జరిగేది తెలియదు. ఇకపోతే స్థల పురాణం గురించి చెప్పాలంటే నేను ఇంతకుముందు పర్లి వైద్యనాథ్ జ్యోతిర్లింగం గురించి నేను వీడియో చేసినప్పుడే ఆ, కథ అయితే చెప్పాను. సో సేమ్ కథ ఇక్కడ కూడా వర్తిస్తుందండి. సో ఈ పర్లీ వైద్యనాథ్ జ్యోతిర్లింగమా లేకపోతే జార్ఖండ్లోని దేవఘర్లో ఉన్నటువంటి బాబా వైద్యనాథ్ జ్యోతిర్లింగమా అన్న ఒక సందిగ్ధత ఉండింది. బట్ పెద్దవాళ్ళని అడిగితే కనుక రెండు జ్యోతిర్లింగాలే, రెండు దర్శనం చేసుకోవాలి అన్నారు. సో రావణుడు ఆ విగ్రహాన్ని పెకిలించడానికి ట్రై చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక ముక్క వచ్చేసి పర్లీలో పడిందని, ఒక ముక్క వచ్చేసి దేవఘర్లో పడిందని, సో రెండు జ్యోతిర్లింగాలుగా కన్సిడర్ చేయాలని చెప్పేసి అయితే పెద్దవాళ్ళు అన్నారు. ఇకపోతే టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుండి స్టార్ట్ అవుతుందని చెప్పారు. మధ్యాహ్నం ఒక త్రీ ఫోర్ అవర్స్ ఉండదని చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ నుంచి టెన్ ఓ క్లాక్ వరకు అయితే ఉంటుందని చెప్పారనమాట. సో అదండి, ఆ, ఇక్కడ ఏది కూడా ఒక నిర్దిష్టమైన రూల్స్ రెగ్యులేషన్స్ అనేటివి ఏమీ లేవు. పంచే ఆర ధోతి కట్టాల్సిన అవసరం లేదు, శివలింగాన్ని తాకొచ్చు. ఇక్కడ చాలామంది నిరక్షరాస్యులండి, వాళ్లకు టెంపుల్ అన్నా కూడా అర్థం కాదు, మందిర్ అనే అన్నారనమాట. ఇక మాకు దర్శనం అంతా గందరగోళంగా అయిందని చెప్పేసి మా పండిట్జీ అయితే మాకు అతని దగ్గర ఉన్నటువంటి రియల్ అభిషేకం వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి మాకు షేర్ చేయడం జరిగింది. అవే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి, చూసి దర్శనం చేసుకోండి. బోల్ బమ్ బోల్ బమ్, ఓం నమః శివాయ.